ఒక సాంగ్ చేశారు. సో అంటే మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ తీసుకొని ఆ సాంగ్ చేశారా, లేకుంటే యూత్ అంటే ప్రజెంట్ ఏదైతే జరుగుతున్నాయో దాన్ని బేస్ చేసుకుని ఆ సాంగ్ చేశారా?
జనరల్లీ అది ఆ ఇన్సిడెంట్ మా నా లైఫ్లోనే జరగాలని రూల్ రూల్ ఏం లేదు. బయట బయట మనం ప్రతి ఒక్క మన పక్కనున్న ఫ్రెండ్ లైఫ్లో చూస్తూ ఉంటాం మనము. సి అట్లా బిహేవ్ చేయడం, బ్రేకప్ కాగానే అట్లా చేయడం, అరే అవలాగానే నా మస్తు పైసలు ఖర్చు పెట్టిన, మస్తు బట్టలు ఇప్పించిన, ఇవన్నీ ఉంటాయి బాధలు. సో బేసికల్లీ ఆ రియాలిటీస్ని బట్టే తీసిన సాంగే కానీ నా లైఫ్లో అట్లా ఇన్సిడెంట్ అయితే ఏం లేదు.
మీరేం ఖర్చు పెట్టలే?
నేను ఖర్చు అట్లా ఖర్చు పెట్టడానికి కాదు, ఖర్చు పెడతాం మనం, మనం పెట్టించుకుంటాం తోటి, కానీ ఏవి అది ఓన్లీ గర్ల్ ఫ్రెండ్ అనే విషయంలో కాదు, ఫ్రెండ్ దగ్గర కూడా ఖర్చు పెడతాం.
<laughs>
సో అట్లా సో జనరల్ ఆ సాంగ్ దగ్గరికి వస్తే నా పక్కన డెఫినెట్లీ నా చిన్న చిన్న మనం పక్కన ఎప్పుడైనా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నప్పుడు అరే వీడు ఇంత బాధపడుతుండు, ఇదే సాంగ్లో పెట్టాలి, ఇదే సాంగ్లో చేయాలి, దీన్ని తీసుకొని ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేయాలి, అట్లా స్టార్ట్ అయినది అన్నమాట. సో అట్లా చేసిన.
ఒకసారి ఆ సాంగ్ కూడా.
హౌలగానిగా వాల్యూ లేదు, పైసలేదుగా ఇజ్జత్ లేదు, ఎంబడబడ్డగా దేకందేకలే, కర్రగున్నగా కనికరించలే, చేసిందంత చేసింది, ఎంజాయ్ మొత్తం చేసింది, లాస్ట్ కెర్రి పుష్పం చేసింది. Because I'm a poor boy, I'm a poor boy, I'm not a bad boy, oh just a poor boy.
మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఏమైనా ఉందా అంటే లవ్ విషయంలో?
ఓ బొచ్చడు ఉన్నాయి, ఒకడ ఒకటి ఉన్నాయి, ఫోర్ ఫైవ్ ఉన్నాయి
ముచ్చడు ఉన్నాయి. ఎన్ని బ్రేకప్స్ ఉన్నాయి? సో దాంట్లో మీరు సిన్సియర్గా నాలుగు బ్రేకప్స్ సిన్సియర్గా చేసినాయనా?
అంతే కదా మరి. సిన్సియర్ చేసినందుకే బ్రేకప్ అంటారు దాన్ని, లేకపోతే దానికి వేరే పదం ఉంటుంది.
<laughs> ఒక్కొక్కరితో అంటే మీకు గుర్తుండిపోయిన సంఘటనలు ఏంటి?
చాలా మెమరీస్ ఉన్నాయి. సంఘటనలు అంటే వాళ్ళే ఒక మెమరీ అంతే కదా, వాళ్ళు మెమరీస్ లాగా మారిపోయారు అంతే అంతే కదా.
వాళ్ళే మెమరీస్.
వాళ్ళతో అంటే స్పెండ్ చేసిన ప్రతి టైం మంచి టైం, మంచి లవ్ అన్నప్పుడు ప్రేమ ఉంటాయి, గొడవలు ఉంటాయి, తిట్లు ఉంటాయి, కొట్టుకోవడాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సో అంటే ఓకే, నలుగురితో అంటే బ్రేకప్ అవడానికి రీజన్స్ ఏంటి?
రీజన్స్ అట్లా ఏముండవు, సిచ్యువేషన్స్ ఉంటాయి.
అంటే ఇంట్లో ఒప్పుకోలేదా, వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదా, మెంటాలిటీ నచ్చకనా అసలు ఏంటి?
రీజన్స్ అప్పటిదాకా నేను ఇంట్లో చెప్పలేదు, ఇంట్లో చెప్ ఇంట్లో చెప్పుకోలేదు. లివింగ్ స్టైల్, లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది, మన లైఫ్ స్టైల్ వేరు ఉంటుంది. సర్వైవ్ అవ్వగలుగుతాం, సర్వైవ్ అవ్వలేము కొన్ని రోజులు కొంతమందితో. సో అట్లా ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి పర్సనల్ గోల్స్ అనేటివి కొన్ని ఉంటాయి, దానికోసం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంటుంది.
ఓకే.
మన లైఫ్లో కొన్ని మన పర్సనల్ గోల్స్ ఉంటాయి, దానికోసం మనం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంటుంది. సో అట్లా సిచ్యువేషన్స్ వస్తాయి కానీ రీజన్స్ అనేది మంచి చెడు, నేను చెడ్డ వాళ్ళు మంచి, వాళ్ళు మంచి నేను చెడు అనేది ఏమి ఉండదు. It's only understanding అంటారు దాన్ని, అంతే
సో అర్థం చేసుకొని విడిపోయారు నలుగురితో, అంతేగాని గొడవలు గిడవలు అయితే పెద్దగా.
అంతే అంతే అంతే. అవి కామన్ ఉంటాయి, ఏ ఏ లైఫ్లో ఉంటాయి చెప్పు గొడవలు. ఇంట్లో పేరెంట్స్తో ఉంటాయి, తమ్మునితో ఉంటాయి, చెల్లెలతో ఉంటాయి,
<laughs>
గర్ల్ ఫ్రెండ్స్తో ఉంటాయి, ప్రతి ఒక్కరితో గొడవలు ఉంటాయి. గొడవలు అనేది సహజం.
ఓకే. ఈ నలుగురు మీరు ప్రపోజ్ చేశారా? లేకుంటే ఆ నలుగురు వచ్చి మీకు ప్రపోజ్ చేశారా? ఇవన్నీ
అదే మొన్న లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా నేను క్లారిఫై అయ్యి నాకు మెసేజ్ వచ్చింది అనమాట, అరే ఎక్కడ రా నువ్వు కదా ప్రపోజ్ చేసింది నేను అన్నామని చెప్పేసి. సో ఒకళ్ళకి నేను ప్రపోజ్ చేసిన, ముగ్గురు మిగతా ముగ్గురు నాకు చేసి.
Still they are in contact?
అంటే సి we are friends అంతే, రూల్ ఏం లేదు కదా, వీడిపై మాట్లాడు మాట్లాడుకోవద్దని రూల్ అయితే ఏం లేదు కదా.
ఓకే ఓకే.
ఎవరి లైఫ్లో హ్యాపీగా ఉండాలి, అది కావాలి మనకు అంతే.
సింగర్ కావాలన్న సంకల్పం, సింగర్ అవ్వాలన్న ఆలోచన అసలేంటి? అంటే ఇంట్లో వాళ్ళు ఎవరన్నా కళాకారులు ఉన్నారా మీ ఇంట్లో?
లేరు.
లేకుంటే ఎవరినైనా ఇంకొకరిని చూసి నేను సింగర్ అవ్వాలనుకున్నారా? అసలు ఏంటి?
ఏదో చిన్న ఉన్నప్పటి నుంచి అయితే టేబుల్ మీద కొట్టుకొని పాడుకునే అలవాటు ఉండే.
టేబుల్ మీద కొట్టుకో.
ఇప్పుడు బిగ్ బాస్లో కొట్టి నేను పాటలు పాడుతుంటే చూడు టేబుల్ పైన, ఆ అలవాటు చిన్న ఉన్నప్పటి నుంచే ఉండే అనమాట.
అవును.
ఒక రిథమ్ నాలెడ్జ్, ఒక శృతి నాలెడ్జ్ అనేది గాడ్ గిఫ్ట్ అంటారు కదా, అట్లా వచ్చింది. అంటే కొంచెం కొంతమేరకు వచ్చింది. దాన్ని మనం పాడుకుంటూ డెవలప్ చేసుకుంటూ మ్యూజిక్ నేర్చుకొని, దీంట్లో మా క్రెడిట్స్ మొత్తం మా ఫాదర్కి ఇవ్వాలి. నేను మ్యూజిక్ నన్ను మొత్తం తీసుకెళ్ళి ఎంకరేజ్ చేసి నేర్పించి, స్టూడియోస్కైనా స్టార్టింగ్లో డబ్బింగ్ మూవీస్లో పాడేటోని, బండి మీద కూర్చోబెట్టుకొని, ఎస్డి అనే బైక్ ఉండే మా డాడీకి, సో అట్లా కూర్చోబెట్టుకొని రికార్డింగ్స్ తీసుకెళ్ళి తీసుకొచ్చి, మనం స్టడీస్లో వీక్ ఉండే జర, అట్లీస్ట్ మా వాడు దీంట్లోనైనా జర ముందుకెళ్తాడని చెప్పేసి, సో మా డాడీ ఎంకరేజ్మెంట్, మా మదర్ ఎంకరేజ్మెంట్, నేను ఆల్బమ్ తీసేటప్పుడు డబ్బులు ఏమైనా అవసరం పడితే మా మదర్ ఇవ్వడం, సో అట్లా సిచ్యువేషన్స్ చాలా వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే నాకు అంటే నేను ఈ స్థాయికి ఉన్నా. అండ్ మ్యూజిక్ వీడియోస్ తీసేటప్పుడు కూడా వాళ్ళు నన్ను జస్ట్ నమ్మిర్రు అంతే. కొన్ని ఇంటిమేటెడ్ సీన్స్ ఉన్నా కానీ కూడా, ఇప్పుడు మనం పుట్టి పెరిగింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి, మన చుట్టాలు చూడంగానే ఏమంటారంటే టీవీలో వీడియోలు చూడాలి, ఏమరా ఏం చేస్తుంటారా మీ కొడుకు, లేకపోతే ఏం మా మమ్మీని అంటారు ఏమే ఏం చేస్తుండే వాడు, ముద్దులు ముద్దులు పెడుతుండు.
అవును.
వాటన్నిటిని కూడా వాళ్ళు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కానీ కూడా అర్థం చేసుకొని మా కొడుకు ఏది చేసినా కరెక్ట్ చేస్తాడు, సో అది అర్థం చేసుకొని నన్ను ఎంకరేజ్ చేసిర్రు. అంతకు మించిన ఎంకరేజ్మెంట్ లైఫ్లో నాకు తెలిసి చాలామంది పేరెంట్స్, చాలామంది కొడుకులకు దక్కని ఎంకరేజ్మెంట్ అది.
అవును.
అంటే ఒక ఏమీ తెలియని మాహోల్ నుంచి మనం పుట్టి పెరిగి బయటికి వచ్చి అంత ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో వీడియోస్ తీసి ఇంటిమేటెడ్ సీన్స్ పెట్టేసి, అండ్ అవి కూడా క్యూట్గా ఉంటాయి, మళ్ళీ ఇట్లా దరిద్రంగా ఉంటాయి. సో అట్లా అవి కూడా ఎంకరేజ్ చేయడం అనేది నాకు పేరెంట్స్ ఏమో.
ఓకే. ఎంతవరకు చదువుకున్నారన్న?
నేను ఇంటర్
ఇంటర్. ఆడికే ఎక్కువ అయిపోయిందా?
లే ఇంటర్ చదివింది టూ ఇయర్స్, పాస్ కావడానికి ఇంకో టూ ఇయర్స్ పట్టింది, మొత్తం ఫోర్ ఇయర్స్, రెండు ఫోర్ ఇయర్స్
ఇంకా రెండు సంవత్సరాలు. అది కూడా ఎట్లా కాపీ కొట్టేనా?
కాపీ కొట్టాను.
కాపీ కొట్టే.
మనకి అంత చదువుకొని పాస్ అయ్యేంత సీన్ లేదు.
సో ఏ రోజైనా ఫీల్ అయ్యారా నేను ఇంక ఇంకా బాగా చదువుకుని ఉంటే బాగుండేది,
ఇప్పుడు అనిపించదు, ఎందుకు అనిపిస్తుంది చెప్పండి, మీరు చెప్పండి ఏమనిపిస్తుంది?
ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నా? పర్సనల్గా మీకు ఎప్పుడైనా అనిపించిందా?
అనిపిస్తుంది చదువుకుంటుంటే, అంటే ఇప్పుడు చదువుకోవాలనిపిస్తుంది ఎందుకేమో. బయట యూఎస్లో అక్కడిక్కడ ఏంటంటే any age you there there are no limits, you can study any class at any time at any age level.
అవును.
So అట్లా మధ్యలో కూడా ప్లాన్స్ జరిగి ఉండే, సింగింగ్ వదిలేసి యూఎస్కి వెళ్ళి బ్యూటీషియన్ కోర్స్ చేసుకుంటూ చదువు అక్కడ స్టార్ట్ చేద్దామా అని చెప్పేసి అట్లా. బట్ మ్యూజిక్ లాక్కొని, ఆ ప్రేమ లాక్కొని వచ్చేసి చాలాసార్లు ట్రై చేసిన నేను యూఎస్లో.
సింగింగ్ విషయానికి వస్తే మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా? ట్రైనింగ్
గజల్స్ నేర్చుకున్నా. బేసికల్లీ రెండు కైండ్ ఆఫ్ ఆర్టిస్టులు ఉంటారు. విని నేర్చుకున్న ఆర్టిస్టులు ఆర్టిస్టులు ఉంటారు, చదువుకొని అంటే అనుభవంతో, అంటే నాట్ అనుభవం, అనుభవం కూడా రాంగ్ వర్డ్, సున్కార్సే ఫన్కార్ బంతా అని అంటారు తెలుసా అది. వినికడతోని ఎక్కువ గ్రాబ్ నాలెడ్జ్, అంటే నాలెడ్జ్ గ్రాబ్ చేయడం.
వెనకడతోటి.
సో అట్లా నాలెడ్జ్ పొందడం అనేది ఆ విధంగా ఎక్కువ నేను ఓన్ టాలెంట్ ఉపయోగించి కంపోజింగ్ ఎట్లా అవుతుంది గమనించి ఇట్లా నేను. అండ్ గజల్స్ వచ్చే.